Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఆదివారపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళటానికి, మందిరానికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారా? లేదండి, బంధువులు వాళ్ళు ఫంక్షన్కు పిలిచారండి, వేరే కార్యక్రమాలు పెట్టుకున్నామండి, ఈరోజు మందిరానికి వెళ్ళలేకపోతున్నామండి అని అంటారా? దేవుని బిడ్డలారా, దేవుని కంటే ఎక్కువ మనకేది లేదు. దేవుని సన్నిధి మనకి క్షేమం. దేవుని సన్నిధిలో ఆదివారం మీరు కనిపించాలి దేవునికి. దేవుని ప్రణాళిక, దైవ సంకల్పం అది. నీ ఎడల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక. బంధువులు ఫంక్షన్లో వారంలో ఎప్పుడైనా మనం వాళ్ళని కలుసుకోవచ్చు. కానీ ఒక్క దినము దేవుని సన్నిధిలో గడపటం 1000 దినాల కంటే శ్రేష్టమైనది అని అంటాడు. కాబట్టి అలాంటి ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవద్దు. దేవుని మందిరంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను దర్శించటానికి, దేవుడు నీతో మాట్లాడటానికి ఆయన ఇష్టపడతాడు. అందుకనే ఈరోజు అబ్రహాముని గుర్తు చేస్తామని అనుకుంటున్నాను. ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము 99 ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. 99 సంవత్సరాల వయసు అప్పుడు అబ్రహాముకి దేవుడు ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నీవు నిందారహితుడివై ఉండుము. అంటే దేవుని ఎదుట, దేవుని సన్నిధి అంటే దేవుని ఎదుట, దేవుడు ఉండే స్థలం, దేవుని స్థలం, దేవుడు నడిచేది, దేవుడు సంచరించేది, దేవుడు ఉండేది, దేవుడు నిలిచేది. అక్కడ నువ్వు నిందారహితుడు అయి ఉండు, నేను సర్వశక్తిగల దేవుడును. ఎందుకని దేవుడు నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడు అయి ఉండమని అబ్రహాముతో అన్నాడంటే, దేవుడు అబ్రహామును దర్శించి అబ్రహాము జీవితంలో ఈ భూమి మీద ఎవరిలో కూడా జరగనటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని అబ్రహాము జీవితంలో జరిగించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అంటే నేను సర్వశక్తి గల దేవుడిని అంటే నాకు అసాధ్యమైనది ఏదీ లేదు, నాకు సమస్తము సాధ్యమే, నేను ఏదైనా చేయగలిగిన దేవుడును అని అంటున్నాడు. దేవుడు అంటే అదే. దేవుడంటే ఏదైనా చేయగలిగిన వాడు. దేవుడంటే ఏదైనా చేయగలిగిన వాడని కొంతమంది తప్పుటోళ్ళు తప్పుడు ఆలోచనలు ఆలోచన చేస్తారు. దేవుడు తన పరిశుద్ధతకు విరోధంగా, తన నీతికి విరోధంగా ఏ పని చేయడు. మనిషి తప్పుడు ఆలోచనలతో తప్పుడు ఆలోచనలు చేస్తూ ఉంటారు. నీతిమంతుడు దేవుడు, ఆయన నీతికి విరోధంగా ఏ పని చేయడు. కాబట్టి సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఇక్కడ విషయం ఏంటంటే, అబ్రహాముకి 99 సంవత్సరాల వయసు, పిల్లలు లేరు, బిడ్డల కోసం ఎదురు చూస్తున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు, ఎంత ఇచ్చినా నాకేం, నాకు వారసులు లేడు కాదని దేవుని దగ్గర నిష్ఠూరపడిన, దేవుని దగ్గర ప్రాధేయపడిన విషయాలు కూడా గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అందుకని దేవుడు నువ్వు వారసుడు లేడని నువ్వు అలా అనవద్దు, నేను నీకు బిడ్డనివ్వబోతున్నానని దేవుడు ఒక వాగ్దానం చేశాడు. కాబట్టి 99 సంవత్సరాల వయసులో మరి పిల్లలు పుట్టడం అంటే ఏంటి అద్భుతం, ఏంటి ఆశ్చర్యం? ఇప్పుడు భూమి మీద ఏమైనా సాధ్యమైద్దా? దేవుడు కలగజేసుకుంటే తప్పితే, దేవుడు చేస్తే తప్పితే, ఏ డాక్టర్ల వల్ల కానీ, ఏ మనుషుల వల్ల కానీ, ఏ మాంత్రిక తాంత్రిక, ఏ వైద్యం, ఏ విధమైన శాస్త్రం ఇది సాధ్యమేనా? అది సాధ్యమయ్యేది కాదు. అందుకే నేను సర్వశక్తి గల దేవుడు అన్నాడు. కాబట్టి నేను నిన్ను దర్శించబోతున్నాను, నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని, మానవ ఊహకు అందనటువంటి ఒక అద్భుతమైన చేయబోతున్నా. కాబట్టి నా సన్నిధిలో నువ్వు నిందారహితుడు అయి ఉండు, అంటే పాపం లేనివాడు, లోపం లేనివాడై నువ్వు ఉండు నా సన్నిధిలో, నేను నిన్ను దర్శించబోతున్నాను. ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్పాలనిపించిందంటే, దేవుని మందిరానికి వెళ్తున్నా నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మీరు నిందారహితులై ఉండండి. దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత అనాలోచనగా ఉండొద్దు. మీ చూపులు, మీ ప్రవర్తన, మీ యొక్క నడవడిక జాగ్రత్తగా చూసుకోండి. దేవుని మందిరంలో దేవుడు నాతో మాట్లాడాలి, నన్ను దర్శించాలి, నా జీవితంలో దేవుని ఊహకు అందని, మా ఊహకు అందని అద్భుతాలు అబ్రహాములాగా నేను చూడాలి. కాబట్టి దేవుని సన్నిధిలో నేను నిందారహితుడిగా ఉండాలి. ఏమండి, కొంతమంది మందిరానికి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతాడు. పక్కనుండి ఇంకోడు అంటాడు, అదిగోరా ఆ పిల్ల పోతుందిగా అందుకని ఈడు కూడా పోతున్నాడు అని అంటాడు. కొంతమంది అమ్మాయి మందిరానికి వెళ్తున్నాను ఇంకోళ్ళు అంటారు, అదిగో ఆడు వెళ్తున్నాడుగా అందుకని వీడు వెళ్తున్నాడు, ఆ పిల్ల వెళ్తుందిగా అందుకని ఆ పిల్ల కోసం. మందిరం వెళ్ళేది దేనికోసం? దేవుని మందిరంలోకి వెళ్ళిన తర్వాత ఏ ఆలోచనలతో నువ్వు ఉంటున్నావు, ఏ తలంపులతో, ఏ ఉద్దేశాలతో నువ్వు ఉంటున్నావు? మందిరాన్ని నిందారహితుడు అయి ఉండు, దేవుడు నిన్ను దర్శిస్తాడు. దేవుని సన్నిధిలో దేవుడు నన్ను దర్శించాలి, నాతో మాట్లాడాలి అనే ఉద్దేశంతో నువ్వు వెళ్ళు. అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు, నేను సర్వశక్తిగల దేవుడును, అద్భుతం చేయబోతున్న నీ జీవితంలో, నిందారహితుడివై ఉండు. తర్వాత దేవుడు అబ్రహాముతో మాట్లాడి చక్కని కుమారుడు ఇస్సాకునిచ్చినట్లు దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నాతో కూడా కొంతమందితో, నా ద్వారా అంటే కొంతమందితో మాట్లాడి గర్భఫలాలు అనుగ్రహించిన సందర్భాలు చూస్తున్నాం. ఆరాధన జరిగేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు నువ్వు నిందారహితుడు దేవుని దృష్టికి కనిపిస్తూ ఉంటే దేవుడు నిన్ను ఏదో ఒక సందర్భంలో దర్శిస్తాడు. ఒకవేళ ఈరోజే దేవుడు నిన్ను దర్శించాలనుకుంటుంటే, ఒకవేళ నువ్వు మందిరాన్ని వెళ్లకుండా ఆగిపోయావు అనుకో, కృపను పోగొట్టుకుంటావు. అందుకని మందిరాన్ని విడిచిపెట్టకాకండి, దేవుని సన్నిధిలోకి వెళ్ళి నిందారహితులుగా ఉండండి. ప్రభువా నాతో మాట్లాడు, నన్ను దర్శించాయి. అబ్రహాం జీవితంలో అద్భుతం చేసి కార్యాలు చేసిన దేవ నా కుటుంబంలో, నా జీవితంలో కూడా జరిగించాయని ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసయ్య, నీ గొప్ప కృపను బట్టి స్తోత్రాలు. నీ సన్నిధిలో నిందారహితులుగా ఉండే ఆయన అబ్రహాం లాంటి జీవితం మాకు దయచేయండి. అబ్రహాం దర్శించిన దేవుడు మమ్మల్ని కూడా, నీ బిడ్డలను కూడా దర్శించి అద్భుతం చేసి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.